భారతదేశంలో మొట్టమొదటిసారిగా తన రాజ్యంలో రిజర్వేషన్లు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు జూన్ ఇరవై ఆరో తారీఖున కొల్హాపూర్ సంస్థానంలో జన్మించినటువంటి గొప్పనైన వ్యక్తి. ఈయన పది సంవత్సరాల వయసులోనే కొల్హాపూర్ సంస్థానానికి రాజైనటువంటి మహారాజు ఛత్రపతి సాహు మహారాజ్. ఆయన మే ఆరో తారీఖు పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో మరణించిండు. అంటే చిన్న వయసులోనే రాజై చిన్న వయసులోనే మరణించినటువంటి గొప్పనైన వ్యక్తి. ఈయన పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తన రాజ్యంలో ఈ దేశం ఉన్నటువంటి బహుజనులందరూ కూడా రిజర్వేషన్ ప్రకటించినటువంటి రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్. ఈయన ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాలి అంటే ఈ దేశంలో అణగారిన ప్రజలు, శూద్రులు, ఆర్థికంగా లేనటువంటి వ్యక్తులు, శూద్రులు తన విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రాణించలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఈ శూద్రులకు రిజర్వేషన్లు ఇవ్వాలని సంకల్పించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో భారతదేశంలో తన రాజ్యంలో రిజర్వేషన్లు ప్రకటించినటువంటి రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్. వినరండి వినరండి సారు, సాహు చరితాను వింపుగా మీరు వినరండి వినరండి సారు, సాహు చరితాను వింపుగా మీరు వినరండి వినరండి సారు. జయసింగు రథవైల పుత్రుడే ఇతడు, జయసింగు రథవైల పుత్రుడే ఇతడు, మహారాష్ట్రాలు పుట్టిన మహాజ్ఞాని, మహారాష్ట్రాలు పుట్టిన మహాజ్ఞాని, రాధబాయి దత్తపుత్రుడైనాడు, సాహుగా మారినాడు. వినరండి వినరండి సారు, సాహు చరితాను నింపుగా మీరు వినరండి వినరండి సారు, వినరండి వినరండి సారు, సాహు చరితాను నింపుగా మీరు వినరండి వినరండి సారు. వీర శివాజీ మనువాడైనాడు, విప్లవాల బాట పట్టిన వీర శివాజీ మనువడైనాడు, విప్లవ వీర బాట పట్టినాడు, జ్యోతిరావు స్ఫూర్తిలో జ్ఞాన జ్యోతైనాడు, మరాఠా రాజ్యానికి మహారాజైనాడు, మానవత్వం కలిగిన మహనీయుడైన రిజర్వేషన్లు ఇచ్చి మన గుండె నిలిచిన వినరండి వినరండి సారు, సాహు చరితాను వింపుగా మీరు వినరండి వినరండి సారు.
వినరండి వినరండి సారు, సాహు చరితాను ఇంపుగా మీరు వినరండి వినరండి సారు. ఇట్లా భారతదేశంలో రిజర్వేషన్లు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహు మహారాజ్. ఈయన పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో రిజర్వేషన్లు ఇవ్వాలనుకున్నాడు. ఎందుకంటే భారతదేశంలో శూద్ర కులాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా రిజర్వేషన్లు లేకపోవడం ద్వారా వీళ్ళకు అన్యాయం జరుగుతూ ఉంది అనే ఉద్దేశంతో తన రాజ్యంలో మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు ఇచ్చినటువంటి వ్యక్తి, రిజర్వేషన్ల పితామహుడుగా పేరైనటువంటి వ్యక్తి ఛత్రపతి సాహు మహారాజ్. అదేవిధంగా పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం దేశంలో రిజర్వేషన్లు వచ్చిన తర్వాత ఆ తర్వాత బెంగళూరు అంటే కర్ణాటక రాజ్యంలో రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. దాంతో పాటుగా మనకు తమిళనాడులో కూడా రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఇచ్చిన అనంతరము బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచిస్తున్న సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు వచ్చింది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ తన మరాఠా పత్రికను స్థాపించిన సందర్భంలో కూడా ఛత్రపతి సాహు మహారాజ్ ఆర్థిక సహాయంతో వారికి కూడా మన పత్రికను స్థాపించడం జరిగింది. సోదరులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ముందుకు పోవడానికి కూడా, ఆర్థికంగా ఎదగడానికి కూడా ఆయన ఆయన సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం తెలియజేసుకుంటూ ఈ రోజు ఛత్రపతి సాహు మహారాజ్ యొక్క జయంతి కార్యక్రమం పాల్గొన్న మిత్రులందరూ నమస్కారం తెలియజేసి ముగిస్తాను. Thank you.